అన్న అందరి నరేంద్ర గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలు, సొసైటీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మాజీ సర్పంచ్ రామరెడ్డి గారికి, గ్రామ కమిటీ అధ్యక్షులు కోటిరెడ్డి గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ లక్ష్మణ్ గారికి, అలాగే మాజీ గ్రామ అధ్యక్షులు బిల్లరాజు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అధికారులకు, యువతకు, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున యొక్క నమస్కారాలు. మనము సంపాదించే దాంట్లో ఏదైనా పోవచ్చు, కానీ మనకు వచ్చిన చదువు అనేది పోదు. ఎప్పటికీ చదువుతోటి మన గౌరవం వస్తుంది.
ఇక్కడికి వచ్చేటట్టు ఇక్కడ హెడ్ మాస్టర్ కూడా లాస్ట్ టైం కూడా నేను కలవడం జరిగింది. స్కూల్ హెడ్ మాస్టర్ కానీ స్టాఫ్ కానీ కలవడం జరిగింది. ఇప్పుడు కూడా నెక్స్ట్ మళ్ళీ వాళ్ళందరూ కూడా నేను మోటివేట్ చేస్తా. మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఒక్క స్టూడెంట్కు చెప్పినట్టయితే నిజామాబాద్ వచ్చి చదువుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వర్నిలా ఉంది, వర్నిలా ఇద్దరే వస్తుంది, అటువంటిది 10 నుంచి 15 మంది వస్తుంది. ఇక్కడ కూడా ఎండాకాలం కావాలంటే కూలర్స్ కానీ ఏది కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఏది అవసరం ఉన్నా నాకు చెప్పాలి, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు సుమారు 10 నెలలు 11 నెలలు అయింది, ఇంకా 1 ఇయర్ 2 ఇయర్స్ ఉంటా. ఆ ఉన్నన్ని రోజులలో మీరు ఏది అవసరం ఉన్నా స్టూడెంట్స్కు కావాల్సిన ప్రతిదీ కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి స్టూడెంట్ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అన్నీ మా మేడం ఉంటుంది, మేడంని అడిగితే ఆమె నాకు లెటర్ పెడుతుంది, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను మీ ద్వారా తెలియజేస్తున్నాను.